జయతు జయతు దేవో దేవకీ నందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీపః జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుందః. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. అస్మద్గురుభ్యో నమః. సభాయై నమః. ప్రియ భగవద్బంధువులారా,
క్లారిటీ పెట్టేసాను.
శ్రీమాన్ నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వామివారి శత జయంతి ఉత్సవాలు జరుపుకునేటువంటి మంచి రోజులు ఇవి.
ఏదో కొద్ది క్లారిటీ అదే నేను నా దాంట్లో పెట్టినా కూడా మనం మనమే కాబట్టి స్ట్రైక్ కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
వారి వందవ తిరునక్షత్రాన్ని ఆరంభం చేసుకుని సంవత్సర కాలం ఇలానే జరుపుకుందాము అని ఆనాడు అనుకుని అవకాశం ప్రకారంగా అన్ని ప్రాంతాల్లోనూ వారి యొక్క వైభవాన్ని ఒకసారి సంస్మరణ చేసుకునేటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని మనమంతా అందిపుచ్చుకున్నాం. రఘునాథాచార్య స్వామి వారి గురించి తెలియని వాళ్ళు ఎవరూ లేరు. వారు ప్రాతస్మరణీయులు. మన కాలానికి సమకాలీకులు కావడం మనందరి యొక్క అదృష్టం. చరిత్రను ఒక్కసారి మనం స్మరించుకుంటే మహనీయులైనటువంటి ఆచార్యులను సేవించుకోలేకపోయామే అనేటువంటి నిర్వేదం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. వాళ్ళందరికీ మనతోటి, మనకి వాళ్ళతోటి ఉండేటువంటి సంబంధం ఏదైతే ఉందో అది అవినాభావ సంబంధం. ఒక నంజీయర్ వారి చరిత్ర చదివినా, ఓ నంబిళ్ళయ్య గారి చరిత్ర చదివినా, ఓ పిళ్ళై లోకాచార్యుల వారి చరిత్ర చదివినా, ఏ ఆచార్యుని గురించి చదివినా విన్నా అయ్యో అలాంటి మహనీయులను మనం సేవించలేకపోయామే, ఎంత పాపం చేశాం, దూరమైన కాలంలో పుట్టామే అలాంటి మహనీయులకి అనేటువంటి నిర్వేదన ఏ వైష్ణవునికైనా కలుగుతుంది. కేవలం బాధపడితే ప్రయోజనం లేదు, దూరమైపోయామే అనుకుంటే ప్రయోజనం లేదు. వారి చరిత్రను చదివినప్పుడు మనలో వైరాగ్యం పుడితే ప్రయోజనం లేదు. అది ఆచరణ పర్యంతం రావాలి అంటే సమకాలికమైనటువంటి ఆచార్యులతోటి ఉండేటువంటి బాంధవ్యాన్ని మనం పెంచుకోగలిగితే జన్మకు ఒక సార్థకత. మేము పూర్వాశ్రమంలో ఉండేటప్పుడు చిన్నజీయర్ స్వామివారు విజయవాడలో దసరా రోజుల్లో పండిత సభ నిర్వహిస్తూ ఉండేవారు. అప్పుడు మాకు పంతొమ్మిది సంవత్సరాలు ఆధ్యాత్మికంలో ప్రవేశించి గ్రంథాలు కొంచెం కొంచెంగా సేవించుకుంటున్నాం. ఆచార్యులను చూసినప్పుడు ఎంతో ఆనందం, తెలియనటువంటి ఏదో ఒక శక్తి మనలో ప్రవేశించడానికి వీరే కదా అని. శ్రీభాష్య అప్పలాచార్య వారు, తర్వాత వెంకటాచార్య స్వామి వారు, ఇలా ఉత్తరాంధ్రకు సంబంధించిన ముగ్గురు ఆచార్యులు ప్రాతకాలంలో నాలుగు గంటలకు లేచి కృష్ణానదికి స్నానం చేసి కృష్ణానదిలో తీర్థం తీసుకొస్తూ ఉండేవారు. మాకు చాలా ఆనందం కలిగింది. మేము కూడా దాని విశేషం నాకు తెలియదు కానీ కృష్ణానదిలో నిలబడటం, గొంతులో గొంతులో నీళ్లలో నిలబడి అష్టాక్షరి జపం చేయడం, ఇవన్నీ అలవాట్లు ఉన్నాయి. కానీ కొంతమంది నాయన అలా చేయకూడదు, ఇది ఉపాయంలో చేరుతుంది, ఇది ప్రపన్నత్వం కాదు అని మా మరంగంటి లక్ష్మీనరసింహాచార్య స్వామి వారు చెప్తూ ఉండేవారు. ఆ రోజు వారిని నేను అడిగాను, అయ్యా శ్రీభాష్యం అపరాచార్య లాంటి మహానుభావులు ప్రాతకాలంలో స్నానం చేస్తున్నారు కదా, వెళ్ళి మనం చేస్తే తప్పేమిటి అంటే, వారు నది దగ్గరకు వచ్చినప్పుడు పవిత్రమైన రోజుల్లో ప్రత్యేకంగా చేయడం వేరు, ప్రతిరోజు ఒక సాధన దృష్ట్యా చేయడం వేరు అని ఇలా పెద్దల దగ్గర ఏ సంశయం ఉన్నా తెలుసుకోవడం, పెద్దల యొక్క ఆచరణను చూసి దాన్ని మనం ఆచరించాలి అని వాళ్ళంతా మనందరికీ కూడా ఇలాంటి మహానుభావులు చెప్పుకుంటే చాలామంది ఉన్నారు. మాకు తెలియనటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి సందర్భంలో ఉభయ వేదాంత సభలలో ఒకసారి రఘునాథాచార్య స్వామి వారు చేసినటువంటి ప్రసంగం మా జీవితానికి ఒక మలుపు కలిగింది. జీవితంలో ఉపదేశం అంటూ పొందితే ఈ రఘునాథాచార్య స్వామి వారి సన్నిధిలోనే పొందాలి, వారికి ఆచ వారికి శిష్యుడిగా ఉంటేనే నా జన్మకు ఒక సార్థకత అనిపించింది. అయితే స్వతసిద్ధంగా మేము కొంత పిరికివాళ్ళం మొదటి నుంచి. పెద్దల దగ్గరికి వెళ్ళి ఇలా చనువుగా మాట్లాడటం, మాకు కావాల్సింది వారిని ప్రార్థించడం, ఇవేవి తెలిసేవి కాదు. కానీ మాలో ఉండే ఏ లక్షణమో మరంగంటి లక్ష్మీ నరసింహాచార్యుల వారిని వీరి పెదనాన్నగారు వారు మా దగ్గరకు వచ్చి, నాయన నువ్వు ఈ గ్రంథాలు చదవాలి, నీ దగ్గర విశేషం ఉంది, కాబోయే రోజుల్లో నీవు జీయర్ అవుతావు. అసలు జీయర్ అంటే ఏమిటో నాకు తెలియదు. చిన్నజీయర్ చిన్నజీయర్ స్వామి వారు ఉన్నారు కదా, అదే దేశానికి ఒకరే ఉంటారేమో అనుకునేవాడిని. ఎవరైనా ఇలాగా ఆర్తి కలిగిన వాళ్ళు సన్యాసం తీసుకోవచ్చు అనేది కూడా తెలియదు. అలాంటి సందర్భంలో వారు వచ్చి నన్ను మాకు ఉద్బోధ చేసి అనేక గ్రంథాలు వారు ఉపదేశం చేశారు. అయితే ఏమైనా రఘునాథాచార్య స్వామి వారి సంబంధం కావాలనే మా కోరిక తీరేటువంటి మార్గం మాకు తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, వారి దగ్గర ఎలా వెళ్ళి దండం పెట్టాలో భయం. ఆ సందర్భంలో సీతానగరం మేనేజర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆ పెద్ద ఆయనతోటి దండం పెట్టాలి, దగ్గరకు వెళ్ళి మీరు ఎలాగైనా కనిపించండి అని మేము ప్రార్థన చేస్తే స్వామివారు వచ్చున్నారయ్యా. వేదాలకు వారు అర్థం రాస్తున్నారు. సీతానగర్లో ఒక సంవత్సర కాలం ఉన్నారు రఘునాథాచార్య స్వామివారు. అప్పుడు నన్ను తీసుకెళ్ళి, అయ్యా ఈ పిల్లగాడు మీ దండం పెట్టాలనుకుంటున్నాడు, నా దగ్గర వచ్చి నన్ను అడిగితే తీసుకొచ్చారు. ఏ వచ్చి దండం పెట్టలేవా, ఇంకొకటి కావాలా నీకు అని అడిగారు ఆయన. ఏ భయం అండి. ఎందుకు భయం? మేము మంచివాళ్ళమే, చెడ్డవాళ్ళం కాదు అన్నారు. అయ్యా మీరు మహానుభావులు, కానీ దగ్గరకు రావాలంటే భయం. ఏం పర్వాలేదు, ఏం కావాలి నీకు? అయ్యా మీ సన్నిధిలో ఏదైనా చదువుకోవాలనుకుంటున్నా. ఏం చదువుతావు? ఏం చదవాలో తెలియదు. సరే రేపు మధ్యాహ్నం రా, నీకు చెప్తా. మధ్యాహ్నం రెండున్నరకి రమ్మన్నా, రెండున్నరకు వెళ్ళా. ఆ రోజున వారు తిరుమంత్రార్థం పుస్తకం తీసి కాలక్షేపం ఆరంభం చేసి భగవద్ విషయం దాకా ఇలా వారు సీతానగరంలో ప్రతిరోజు మధ్యాహ్నం రెండున్నర గంటలకు వెళ్ళడం, ఐదున్నర వరకు వారి సన్నిధిలో ఉండడం ఒక అద్భుతమైన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశం, మంచి రోజు. వారు ప్రాతస్మరణీయులు. ఉదయం లేవంగానే తల్లిదండ్రులకు దండం పెట్టాలి, ఇష్టదైవానికి దండం పెట్టాలి, భూమాతకు దండం పెట్టాలి. ఇవా చాలా చెప్తారు. అందరికీ దండాలు పెడుతుంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ దండాలే సరిపోతాయి. సదాచార్యులకి ఒక్కరికి దండం పెడితే సమస్తమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి ఆచార్య వర్గానికి దండం పెట్టినట్లే. అలాంటి ఆచార్యులు వారు నిరాడంబరులు. ఎక్కడా వారికి ఆడంబరం, ఇంత విద్య ఉన్నది అని విద్యాగర్వం లేదు.
షడగోపాచార్య స్వామివారు ముందు మాటలో చెప్పారు, వారిలో ఉదారం ఎక్కువ. ఎవరైనా విద్యార్థి అయి వస్తే ఇదిగో నీ దగ్గర పుస్తకం ఉందా నేను ఇస్తా అని వారికి పుస్తకం ఇచ్చి అవసరమైనటువంటి పుస్తకాలు కొనిచ్చి చదువుకునేటువంటి వారిని ప్రోత్సహించాడు.
అవి లైట్లు వెలగట్లేదు, ఆగిపోయింది. అయిపోయిందా?
ఎన్నో దేవాలయాల జీర్ణ ఉద్ధరణ చేయడం కోసం ఎంతో ద్రవ్యాన్ని వారు ఖర్చు పెట్టారు. ఎంతో మందిని పండితులుగా తయారు చేశారు. వారి జీవితం అంతా ఉదారంతో నడిచింది, ఔదార్యంతో నడిచింది.
ఎంత పెట్టుకున్నారు మీరు? రెండు వేలా?
శ్రీ వైష్ణవుడు అంటే ఆయనలానే ఉండాలి.
రెండు వేలన్నరకు వచ్చింది ఇది. అది నేను ఎంత తెలుసా మొన్న మైకు ఏడు వందల రూపాయలు.
అసలు మన సంప్రదాయానికి ప్రధానమైనటువంటి భూమిక త్యాగం.
చాలా బాగా వస్తుంది. సరే.
మన పరంపర అంతా కూడా త్యాగధనులైనటువంటి పరంపర కావడం చేత నేటి వరకు కూడా శ్రీ వైష్ణవ సంప్రదాయం నిలిచి ఉన్నది. వారు అనుగ్రహించినటువంటి ఆ గ్రంథరాజములన్నీ కూడా ఎంతో త్యాగబుద్ధితోటి మన వాళ్ళు ఆస్తులను కాపాడుకోలేదండి. పూర్వాచార్యుల యొక్క గ్రంథ పరంపరనంతటినీ కూడా తర్వాత తరానికి అందాలి అని వాళ్ళ యొక్క ఆస్తులన్నింటినీ కూడా వ్యయించి వ్యయం చేసి వాటిని నిలిపినటువంటి మహానుభావులు ఎంతోమంది, ఎంతెంతో మంది. వాళ్ళందరికీ శిరస్సు వంచి నమస్కరించాలి. అయితే అలాంటి సందర్భంలో మన మధ్య ఉండేటువంటి వాళ్ళలో ఉండేటువంటి గొప్పతనాన్ని మనం విన్నప్పుడు వీరు కదా వారే వీరు, మా పూర్వాచార్య పరంపరకు చెందినటువంటి వారే. మేము అనేక సందర్భాల్లో స్మరించుకుంటాం. రఘునాథాచార్య స్వామి వారికి పూర్వాచార్యులకి ఉండేటువంటి సంబంధాన్ని ఎలా చెప్పుకోవాలి? ఒక్కొక్కసారి కూరత్తాళ్వార్లాగా వారి యొక్క వైభవం మనకి కనపడుతుంది. ఒక్కొక్కసారి పెరియనంబిలాగా పరమసాత్వికులుగా ఉండేవారు. చిన్న పిల్లగాడు వచ్చిన ప్రేమగా పలకరించడం, ఎవరిని కూడా ఏకవచన ప్రయోజ ప్రయోగం అనేది వారి జీవితంలో ఎప్పుడూ చేయలేదు, ఎవరి విషయంలో చేయలేదు. అంతటి నిష్ట. వారు జీవించాలి, ఎలా జీవించాలి? పూర్వాచార్యులందరూ కూడా మనకి ఆదర్శప్రాయులే. ఇందులో ఎవరి ప్రకారం మనం జీవించాలి అని వారు విచారించుకొని వేదాంత దేశికుల్లాగా జీవించాలి, త్యాగమయమైనటువంటి జీవితాన్ని గడపాలి, మన యొక్క సంస్కృతిని సమాజానికి అందించడం కోసం బ్రతకాలి అని వారు వేదాంత దేశికులను ప్రామాణికంగా స్వీకరించి అదే ప్రా ప్రమాణ బుద్ధిగా వారు చివరిదాకా జీవించారు. ఎవరైనా ఏదైనా ఇస్తానంటే చేయి పట్టేటువంటి రకం కాదు మా స్వామివారు.
ఇవ్వవలసిన వాడు ఇస్తాడు, జరగవలసినటువంటి కార్యం జరుగుతుంది అని దృఢమైనటువంటి నిశ్చయం. మాకు ఆశ్చర్యం వేసేది, వారు శ్రీరామాయణ యజ్ఞం చేస్తూ ఉంటే వందల మంది స్వాములు, వీళ్ళందరూ వచ్చారు, ఇంతమంది వందల మంది వచ్చారే, వీళ్ళందరికీ సంభావనలు ఎలాగా, సాపాట్లు ఎలాగా, వసతులు ఎలాగా, ఏనాడు వారు ఆలోచన చేయనే లేదు. అది వారి గొప్పతనం. అవసరమైతే ఉన్నదాన్నంతా తీసి ఖర్చు పెట్టడమే కానీ ఏమొచ్చిందా ఏమి రాలేదా అనేటువంటి ఆలోచన ఏనాడు చేయనటువంటి ధీరుడు ఆయన. సంప్రదాయం కోసం ధైర్యంగా, ఎంత ధైర్యం అంటే మీ అందరికీ తెలిసిన విషయాలే మేము చెప్పే మాటలన్నీ, మాకంటే ఎక్కువ తెలిసినటువంటి వారు ఇక్కడ సభలో చాలామంది ఉన్నారు. వారికి ఇరవై ఒక్క సంవత్సరం వయసులో అణంగరాచార్య స్వామి వారితోటి వారు యుద్ధం ప్రారంభం చేశారు. వ్యక్తిగతమైన యుద్ధం కాదండి, శాస్త్ర యుద్ధం. వారు రాసినటువంటి ఒక గ్రంథంలో ఏదో పొరపాట్లు వచ్చాయట. ఆ పొరపాట్లను మీరు రాశారు. అయ్యా, మీరు ముద్రించినటువంటి ఫలానా గ్రంథంలో ఈ పొరపాట్లు ఉన్నాయి, ఇవి ముద్రణా లోపాలా, మీ దృష్టికి రాని లోపాలా, వీటిని మీరు సవరించుకోవలసిందే అని వ్రాస్తే వారు కొంచెం సీరియస్ అయ్యి, చిన్న కుర్రవాడు మాకు చెప్పేవాడా అని వ్యవహారం టాపిక్ అంతా మారిపోయింది. పండితులు పండితులు విద్యా విషయంలో పోట్లాడుకోవడం అనాదిగా ఉన్నదే, కానీ అలా కాకుండా వారు వయసులో చిన్నవాడు నాకు చెప్పేవారా అని వారు టాపిక్ మార్చి వ్యక్తిగతమైన పోరాటానికి దిగినప్పుడు మహానుభావులు పెద్దజీయర్ స్వామివారు, గోపాలాచార్య స్వామివారు కలగజేసుకుని వారిద్దరి మధ్య ఏర్పడినటువంటి ఆ అవాంతరాన్ని తొలగించినట్లుగా చరిత్ర అతి చిన్న వయసులో. అంటే వారికి సంప్రదాయంలో గ్రంథముల యందు పరిపూర్ణమైనటువంటి పట్టు కలిగినటువంటి వారు రఘునాథాచార్య స్వామి వారు. ఎంతటి చివరిదాకా తొంభై ఆరు సంవ తొంభై ఆరు తొంభై నాలుగు సంవత్సరాల వరకు వారు వేంచేసి ఉంటే చివరిదాకా జ్ఞాపక శక్తి తగ్గలేదు ఆయన. ఏ గ్రంథంలో ఏ విషయం ఉన్నది, ఎన్నో పేజీలో ఎన్నో పేరాలో ఈ విషయం ఉన్నది కూడా వారికి చివరిదాకా జ్ఞాపకం ఉన్నది. అంటే వారు నిరంతరము గ్రంథావలోకనలోనే ఉండేటువంటి వారు. తమలో తామే ఏవో గుణించుకుంటూ ఉండేవారు, మాట్లాడుకుంటూ ఉండేవారు. ఏమిటా అంటే ఫలానా గ్రంథంలో ఫలానా విషయం స్మరణకు వచ్చినప్పుడు ఆ స్మరణనే తాను సంస్క సంస్మరణ చేసుకుంటూ ఏదైనా ఒక విషయాన్ని మరచామేమో అని మళ్ళీ ఒకసారి ఆ గ్రంథాన్ని తీసి మళ్ళీ ఒకసారి చూసుకునేవారు. ఎక్కడ ఒక పాయింట్ కూడా మరవటం అనేటువంటిది వారి జీవితంలో లేదు. ఎంతో మందికి విద్యాదానం చేసినటువంటి వారు. ఇలాంటి మహానుభావులు శత జయంతి ఉత్సవాలు మనం బాగా జరుపుతున్నాం అనుకుంటున్నాం, కానీ మాకైతే అనిపిస్తోంది వారి స్థాయికి తగినట్లుగా మనం చేయలేకపోతున్నామేమో అనిపిస్తోంది. మేము షడ్గోపాచార్య స్వామివారికి రెండు రోజుల క్రితం విజ్ఞాపన చేశాం. స్వామివారి శత జయంతి ఉత్సవాలు చేసేసి చేతులు దులుపుకునేటువంటిది కాదండి, వారి పేరు చిరస్థాయిగా తర్వాత తరాల వారికి కూడా రఘునాథాచార్య స్వామివారు సంప్రదాయానికి చేసినటువంటి సేవ చిరస్మరణీయంగా ఉండేటట్లుగా వారి పేరు మీద ఒక పెద్ద గ్రంథాలయ నిర్మాణం జరిగితే అది శాశ్వతమైనటువంటి ఆచార్య కైంకర్యం అవుతుంది. వారు రాసినటువంటి గ్రంథాలే కాకుండా మన పూర్వాచార్యుల యొక్క గ్రంథాలను కూడా మనం వాటిని సంరక్షణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మాకు మే సంప్రదాయంలో ప్రవేశించినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఒక నలభై సంవత్సరాలలో ఎంతోమంది మహనీయులు పరమపదానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు సంప్రదాయాన్ని గురించి బాగా అద్భుతంగా ప్రచారం చేయగలిగినటువంటి పండితుల సంఖ్య చాలా తగ్గింది. మా షడ్గోపాచార్య స్వామివారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని యువతరాన్ని కూడా మనం ప్రోత్సహించాలి. రఘునాథాచార్య స్వామివారి యొక్క అవార్డులు వారికి ఇవ్వాలి, వారిని ప్రోత్సహించాలి. తర్వాత సమాజానికి మనం పండితుల్ని చేర్చుకోవాలి అనేటువంటి వారి వారి యొక్క దూరదృష్టి ఈవేళ ఇంతమంది యువకులు సభా వేదిక మీద మనకు దర్శనమివ్వడం దానికి తార్కాణం. కేవలం పండితులు తయారు కావాలి, దాన్ని ఉదారంగా సమాజానికి అందించేటువంటి సమాజం కావాలి. పెద్దజీయర్ స్వామి వారి కాలంలో పండితు సభ సమ పండిత సభలు అంటే యాభై మంది వచ్చి వేంచేసి ఉండేవారు. గోపాలాచార్య స్వామివారు ఉత్తరం రాసేవారు, విజయవాడలో ఐదు రోజులు సభలు అనుగ్రహించి ఐదు రోజులు వేంచేసి ఉండాలి అని వారు ఉత్తరం రాస్తే పండితులు యాభై మంది ఐదు రోజులు ఉండేవారు. ఈవేళ అలా కాదు. సభకు వచ్చారంటే వారి ఉపన్యాసం అయిన ఐదో నిమిషంలో వారు కనపడరు. మరి మిగతా ప్రసంగికులు చేసేటువంటి ప్రసంగంలో అయ్యా మూల వాక్యాలేమి రాలేదు, పూర్వాచార్యులు చెప్పినటువంటి మీ ప్రసంగంలో విషయాలు రాలేదు, పొడి పొడిగా మాట్లాడారు అని చెప్పగలిగిన వారు ఎవరుంటారు? పండితులు ఉంటే వారి ఎదురుగుండా మనం ప్రసంగం చేస్తే మనకు తెలియని విషయాలు చెప్పడం, ఓసారి గ్రంథాన్ని చూడండి, దాని ప్రకారంగా మీరు ప్రసంగం చేయండి అని చెప్పేటువంటి వాళ్ళు ఉండాలి కదా. గోపాలాచార్య స్వామి వారు చెప్పేవారు, ఏమండి సందర్భోచితంగా మాట్లాడండి, అనవసర విషయం మాట్లాడద్దు, ఇచ్చిన సమయంలో పూర్వాచార్యుల వ్యాఖ్యానం ఏదైతే ఉందో అదే చెప్పాలి, నియమం. ఉపన్యాసం అయిపోతే వెళ్ళడానికి వీలేదు, చివరిదాకా ఉండాలి.
వాడు పాపం ఆ రోజుల్లో వారికి చాలా తక్కువ సం-, సంభావన. పెద్ద జీయర్ స్వామి వారు ఉత్తరం రాసేవారట, పండిత సభకు వేయించేయండి, మీకు నాలుగు రూపాయల సంభావన సమర్పించడం జరుగుతుంది, మీరు దయచేసి ఐదు రోజులు ఉండాలని పెద్ద జీయర్ స్వామి వారు అందరూ వచ్చేసేవారట. నాలుగు రూపాయల సంభావన కోసం కాదు, పెద్ద జీయర్ స్వామి వారు ఉత్తరం రాశారు అని ఐదు రోజులు ఉండేవారు. చివరికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరికి పదకొండు రూపాయలు సంభావన ఇచ్చేవారట. మళ్ళీ వాళ్ళు వచ్చి, స్వామి నాలుగు రూపాయలకు ఉత్తరం రాశారు, పదకొండు రూపాయలు సమర్పించారు అని మిగతావి స్వామివారి దగ్గర సమర్పించారట. కాదండి, నాకు అవసరం లేదు, మీ అదృష్టం బాగుంది, డబ్బులు వచ్చాయి, మీకు మేము సత్కారం చేశాం. కాదు కాదు స్వామి, మేము డబ్బుల కోసం రాలేదు. అలా అందరూ కూడా సంప్రదాయం బాగా జరగాలి అని ఆనాటి స్వాములు అందరూ కృషి చేశారు. అలాంటి సభలకు పెద్ద జీయర్ స్వామివారు ఏం చేస్తున్న రోజుల్లో, గోపాలాచార్య స్వామివారు ఏం చేస్తున్న రోజుల్లో కూడా రఘునాథాచార్య స్వామివారిని సభాధ్యక్షులుగా ఉండమని గోపాలాచార్య స్వామివారు ఎన్నో సందర్భాల్లో అడిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే పెద్దలుండగా మేము సభాధ్యక్షులుగా ఉండటానికి వీలేదు అని మా స్వామివారు ఒప్పుకునేవారు కాదు. అయితే ఒక పూట మీరుండండి, ఒక పూట మేము ఉంటాము, ఇలాగా వారి యొక్క విద్యా వైదుష్యాన్ని గోపాలాచార్య స్వామివారు అంతటి మహానుభావులు కూడా ఆమోదించి వారు ఆనాటి నుంచి చివరిదాకా ఎక్కడ సభ జరిగినా వారే సభాధ్యక్షులుగా ఉభయ వేదాంతాలలో అద్భుతమైనటువంటి వాటప్యం. ఎంత పెద్ద పండితుడు చెప్పినా చివరిలో ఒక విషయాన్ని చెప్పేవారు స్వామివారు. యా-, అంటే మీరు ఈ విషయం చెప్పలేదు అనకుండా వారు ఏ విషయమైతే చెప్పలేదో ఆ విషయాన్ని సవ్యాఖ్యానంగా విషయాన్ని అద్భుతంగా ఆవిష్కరించేటువంటి గొప్ప వై-, విద్వద్ వైభవం కలిగిన ఆచార్యులు రఘునాథాచార్య స్వామివారు. ఆయన యొక్క పురస్కారాన్ని ఈవేళ ఇంతమంది మహానుభావులు అందుకుంటున్నారంటే వీళ్ళల్లో ఆయా వైభవం, ఆయా రంగాల్లో ఆ వైభవం ఉన్నది అని మా షడగోపాచార్య స్వామివారు జ్ఞాపకం చేసి ఈవేళ ఇంతమంది మహాత్ములను సన్మానం చేసుకునేటువంటి ఒక విశేషాన్ని మనమంతా దర్శించడం మన అదృష్టం. ఇది ఆచార్యుల వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంగా ఈ గ్రహీతలందరూ కూడా సంభావించాలి అని మేము సభాముఖంగా విజ్ఞాపన చేసుకుంటూ, రఘునాథాచార్య స్వామివారి చరిత్ర ఇంకొక యాభై ఏళ్ళు ఖచ్చితంగా నిలుస్తుంది. మా షడగోపాచార్య స్వామివారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఆయుష్ని పరమాత్మ ఆయన అనుగ్రహించాలి. వారి ద్వారా ఈ కార్యక్రమాలు మేము చెప్పాము వారితోటి, అయ్యా ఈ సంవత్సరంతో పూర్తయ్యేది కాదు, మనం అనుకున్న స్థాయిలో చేయలేకపోతున్నాం. కనుక వచ్చే సంవత్సరానికి కూడా దాన్ని కొంత పెంచుకుని ఆచార్యుల వారి యొక్క వైభవాన్ని ఈనాటి యువతరానికి తెలిసేటట్లుగా మనం ప్రచారం చేయాలి. ఈ బాధ్యత అందరి మీద ఉన్నది. ఆ కార్యక్రమాన్ని వారి భుజస్కంధాల మీద ఆచార్యుల వారే వేయటం అది విశేషం. షడగోపాచార్య వారు రాకపోతే అలా ఇలా చూస్తూ ఉండేవారు స్వామివారు. వచ్చారా రండి. అంతటి మహనీయులకు వీరి మీద పుత్రవాత్సల్యం, అదే బాధ్యతను వారు కూడా నిర్వహిస్తున్నారు. ఆచార్యుల వారి యొక్క స్ఫూర్తి ఈనాటి సమాజానికి అందాలి. సంప్రదాయం పరిపుష్టిగా సాగటానికి వారి రచనలు, వారి యొక్క జీవిత చరిత్ర మనందరికీ కూడా తోడ్పడుతుందని ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించినటువంటి మీ అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తూ వారు మాకు అప్పచెప్పినటువంటి కార్యక్రమాన్ని మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆచార్యుల వారు వాస్తవానికి మా దగ్గర యోగ్యత లేకపోయినా మమ్మల్ని ఎంతగానో ఆదరించి రామచంద్ర జీయరు ఒక కన్ను, అష్టాక్షరి జీయరు ఒక కన్ను అని మమ్మల్ని దగ్గరగా ఆదరించారు. ఆ ఆదరణ మేము ఎప్పటికీ మరువలేం. ఇంకొక జన్మ ఎత్తినా కూడా అలాంటి ఆచ ఆ వారికే శిష్యులుగా పుట్టాలి అని మేము కోరుకుంటాం. అలాంటి మహనీయులు ఆయన. వారి యొక్క ఈ శతాబ్ది కాలంలో ఒక అదృష్టం మాకు పట్టింది. అభినవ మేల్కోట క్షేత్రంలో అష్టోత్తర శత హోమకుండాత్మక శ్రీమన్నారాయణ మహాయజ్ఞం, కోటి అష్టాక్షరి జపము హవనము. ఇప్పటికే రాగిరేకుల మీద అష్టాక్షరి మంత్రాన్ని వ్రాయించాం. కొన్ని వేల ఆ రాగిరేకుల పత్రాలు వచ్చాయి మా దగ్గరికి చేరే. ఒక అష్టాక్షరి స్తూపాన్ని నిర్మాణం చేస్తున్నాం. దాని ఆవిష్కరణ, రాజగోపుర నిర్మాణం చేశాం అభినవ మేల్కోటలో. ఆ దానికి చిన్నజీయర్ స్వామి వారు కుంభాభిషేకం నిర్వహిస్తారు, ప్రతిష్టా కార్యక్రమం. మేము ఆశ్రమ స్వీకారం చేసి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇవన్నీ ఏప్రిల్ ఇరవై ఎనిమిది లోపల ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అందుకోసం ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు సప్తాహ్నిక దీక్షతోటి కోటి అష్టాక్షరి హవన కార్యక్రమాన్ని శ్రీమన్నారాయణ మహాయజ్ఞం అనే పేరిట అభినవ మేల్కోటలో చేస్తున్నాం. దానికి ఉల్లిపాలెం అని పేరు. వంద సంవత్సరాల క్రితమే మేలుకోట జీయంగారు సంపత్ కుమార జీయర్లు ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో వారు వేంచేసినప్పుడు పెదముద్దేవి ఆ ప్రాంతానికి వచ్చారు. వారు పెదముద్దేవి సీతారామ గురువు గారికి వారు ఆచార్యులు. ఆ ప్ర-, ఆ సమయంలోనే మా గ్రామంలో ఉండేటువంటి మహనీయులు శ్రీ వైష్ణవ ఆచార్యులు స్వామివారిని సేవించి మా గ్రామానికి కూడా వేంచేపు చేసుకున్నారు. అక్కడ శ్రీమన్నారాయణ స్వామి ఆలయం వంద సంవత్సరాల క్రితమే ఉన్నది. అయితే కాలక్రమంలో మేము రెండు వేల ఒకటిలో సన్యాసాశ్రమం స్వీకరించి మా జన్మస్థలము పెరుమాళను సేవిద్దామని వెళితే అది జీర్ణ అవస్థలో ఉంటే మాకు అనిపించింది, మాకు సన్యాసాశ్రమం ఇందుకోసమే ఇచ్చాడు పరమాత్మ, ఈ ఆలయాన్ని పునరుద్ధరణ చేయడం కోసమే ఇచ్చి ఉంటాడని ఒక దీక్షగా మా దీక్ష యొక్క పరమార్థం ఈ ఆలయాన్ని పునరుద్ధరణ చేయాలి అని అనుకున్నాం. ఆనాటి నుంచి పన్నెండు సంవత్సరాలు ఎన్నో అవమానాలకు ఎన్నో ఇబ్బందులకు గురై ఆలయాన్ని పునర్నిర్మాణం చేసుకునేటువంటి సౌభాగ్యం కలిగింది. ఇది పదిహేనవ సంవత్సరం, రాజగోపుర నిర్మాణం పూర్తయింది. కనుక ఈ సందర్భాలన్నీ జ్ఞాపకం పెట్టుకుని ఇంత పెద్ద యజ్ఞం చేశాం, చెయ్యాలి అని అనుకున్నాం. సంకల్పం మాది కాదు, పెరుమాళది. అయితే ఈ యజ్ఞం నేను చేయలేను, వాస్తవమైన మాట. కానీ పెద్దజీయర్ స్వామి వారు బాగా జ్ఞాపకం వస్తున్నారు. వారిని మేము వ్యక్తిగతంగా సేవించలేదు, చాలా చిన్నవాడిని. వారు మా ప్రాంతానికి వచ్చినప్పుడు మేము వారిని సేవించలేకపోయాం. వారు ఒక్క రూపాయి దగ్గర లేకుండా ఎన్నెన్నో ఎన్నెన్నో మహత్తరమైన కార్యక్రమాలు చేసినట్లుగా చరిత్ర మనకి తెలుసు. అదే స్ఫూర్తిగా తీసుకుని ఓ భిక్షాటన ద్వారా ప్రతి ఒక్కరిని ఈ కార్యక్రమంలో పాల్గొనేమని ప్రార్థన చేస్తూ ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహించాలి అనుకుంటున్నాం. మీరందరూ ప్రతి ఒక్కరూ కార్యక్రమానికి విచ్చేయండి. మహానుభావులైనటువంటి మీ రాకతోటి మా క్షేత్రం మరింత మంత్రసిద్ధిని పొంది అద్భుతమైనటువంటి భావి తరంలో అది మహాక్షేత్రంగా విరాజమానంగా సాగుతుందనేటువంటి పూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నది. వాస్తవానికి ఈవేళ ఈ కార్యక్రమం రావడంలో కూడా ఉద్దేశం, అయ్యా మీరందరూ అభినవ మేలుకోట క్షేత్రానికి విచ్చేయవలసిందని ప్రార్థన చేసేటువంటి ఒక అవకాశం లభిస్తుంది అనే ఉద్దేశంతో రావడం జరిగింది. సహృదయంతో షడగోపాచార్య స్వామి వారు కూడా యజ్ఞాన్ని గురించి చెప్పమని అన్నారు. దానికోసం ఇక్కడ వైష్ణవ సంఘంలో ఉండేటువంటి సభ్యులు అందరూ, అలాగే వైష్ణవ సంప్రదాయంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ ఆ యజ్ఞాన్ని దిగ్విజయం చేయవలసినటువంటి అవసరం మనకున్నది. కారణం, అష్టాక్షరి మంత్రం మనందరిది. ప్రతి ఆత్మ ఉజ్జీవించడానికి అష్టాక్షరి మంత్రం ఒకటే రక్షకం. కనుక ఆ మంత్రానికి జరుగుతూ ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఆ శ్రీమన్నారాయణ మహాయజ్ఞాన్ని మీరందరూ కూడా విచ్చేసి దిగ్విజయం చేయవలసిందిగా మీ అందరికీ ఆహ్వానాన్ని పలుకుతూ మీ అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.